కా- పార్టీ పెట్టినప్పుడు అది గుర్తు రాలేదు. ఇప్పుడు సడన్ గా ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్ లో కలిసిన తర్వాత అది గుర్తొచ్చేసిందా?
ఆవిడ అపరిపక్వ నాయకురాలు, తన స్వార్థం కోసం దొరికిన ప్లాట్ఫారాలని వాడుకుంటోంది. ఇప్పుడు తన అన్న నుంచి ఏదో ఆశించింది.
హ్మ్.
ఆ ఆశించిన దాంట్లో ఎక్కువగా కనబడుతున్న విషయం ఏంటంటే, నాకు అర్థమైనంత వరకు అక్కడ పరిణామాల్లో సాధారణంగా మనకి ఈ డౌరీ హెరాస్మెంట్ కేసుల్లో అత్త ఆడ అదే వదిన ఆడపడుచులు కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
పుట్టింట్లో ఆధిపత్యం కూడా ఆడపడుచు కోరుకుంటుంది.
అందుకే చాలా మంది ఆడపడుచు లేని సంబంధాలు అడుగుతారు. ఆ!
అందుకనే అత్తలేని కోడలు ఉత్తమరాలును, అది తోటి కోడళ్ళకి సంబంధించి అట్లా అంటారు కదా.
హ్మ్. అంటారు. అంటారు. అవును. తోటికోడలు. ఆ! ఆ! హ్మ్.
ఇక్కడ ఈవిడతో సమస్య ఏంటంటే, ఇప్పుడు అనిల్ గారి ఇంటి వైపు నుంచి ఎవరన్నా మనకు తెలుసా?
హ్మ్. లేదు.
అసలు అనిల్ అనేటువంటి ఆయన షర్మిల భర్త అంతే కదా.
అంతే. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా అక్కడ పబ్లిక్ మనకు కనబడేది ఏంటంటే అనిల్ వాళ్ళ కుటుంబం మీద ఆధిపత్యం ఆవిడదే అంతే కదా.
అంతే. అవును.
అంత మించే ఉంది. అతన్నే మతం మార్చింది.
హ్మ్.
అతను వాస్తవంగా బ్రాహ్మణుడు కదా, ఈమె కోసం అతన్నే మతం మార్చింది.
అవును. అవును. హుహు. అంటే పెళ్లయిన తర్వాత మారారా ఆయన?
మార్చిన తర్వాత పెళ్లి చేసుకుంది, అతన్నే మతం మార్చుకోగలిగింది నెంబర్ వన్.
ఓకే. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
లేదా పెళ్ళి అయ్యాక మారాడో తెలియదు.
అదే. అదే.
బట్ ముందైతే బ్రాహ్మణుడే.
హ్మ్.
ఇప్పటికీ అనిల్ వాళ్ళ బ్రదరు వాళ్ళ మదరు బ్రాహ్మణ్సే, వాళ్ళేం మతం మారలా, వాళ్ళు హిందూసే, వాళ్ళు బాగానే ఉన్నారు.
ఓకే. వాళ్ళు హిందూసే. ఓకే. హ్మ్.
ఇతను ఒక్కడే మతం మారింది ఈవిడ కోసం.
హ్మ్. అది కూడా ఈవిడ కోసం. అదే. హ్మ్.
మరి అంటే అక్కడ తన ఆధిపత్యమే కదా.
అంతేగా. హ్మ్.
అప్పుడు అనిల్ వైపు నుంచి ఆస్తులు ఉన్నాయో లేదో మనకు తెలియదు.
హ్మ్.
అనిల్ వైపు పెత్తనం అంతా ఆవిడదే.
హ్మ్.
అట్లాగే అన్న వైపు పెత్తనం కూడా నాదే కావాలనుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే, తండ్రి తరహా బిడ్డ అనేటువంటిది పోలికలు.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారి పోలికలు బాలయ్యకి వచ్చినాయి, జూనియర్ ఎన్టీఆర్కి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎన్టీఆర్ గారి నాయకత్వ లక్షణాలు బాలయ్యకి వచ్చినాయా?
రాలేదు.
రాలేదు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి, షర్మిలకి వచ్చినాయి లక్షణాలు రాజశేఖర రెడ్డి.
హ్మ్. అవును. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాయకత్వ లక్షణాలు jagan కు వచ్చినాయి, షర్మిలకి రాలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని? రాజశేఖర్ రెడ్డి డక్కా ముక్కీలు తిన్నాడు. పాతి